Hello friends, welcome to serials adda. Friends, ఇక రేపటి కథలో అయితే ఆనంది ఏడుస్తూ, నాయన నువ్వు ఇక్కడే ఎక్కడో ఉన్నావని నా మనసు చెప్తుంది. నువ్వు అలాగే అమ్మ ఇద్దరు స్టేజ్ పైకి రావాలి. నేను మీ కాళ్ళకి మొక్కాలి. నేను అందరికీ మీ గురించి గొప్పగా చెప్పాలి నాయన అని చెప్పి ఏడుస్తూ పిలుస్తున్నా ఆనంది. కథ అయితే చాలా చాలా బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక సునంద గొడవ చేస్తూ, వీళ్ళని అసలు పిలుస్తారని నాకు తెలుసుంటే అసలు నేను ఈ ఫంక్షన్ ఇక్కడ చేయడానికి ఒప్పుకొని ఉండేదాన్నే కాదు. అయినా నా కోడలికి సన్మానం చేయాలనుకున్న వాళ్ళు వీళ్ళని ఎందుకు పిలవాలి? ఈరోజు నా కొడుకు ఇలా ఉన్నాడంటే దానికి కారణం వీళ్ళే అని చెప్పి చెప్పడంతో ఇక ప్రిన్సిపల్ మేడం, మేడం అవన్నీ మీ పర్సనల్, కానీ నేను వాళ్ళని గెస్ట్లుగా ఇన్వైట్ చేశాను, ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటే ఎలా మేడం అని మాట్లాడుతూ ఉండడంతో ఇక ఆదిత్య కూడా ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో ఇక ఆనంది కూడా పాపం నా కారణంగా వీళ్ళు ఎన్ని మాటలు అనిపించుకోవాల్సి వస్తుందో అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక అంతలోనే ఆదిత్య, మామ్ వాళ్ళని ఉండనివ్వు మామ్ అని అంటాడు. ఇక సునంద, ఏంటి నాన్న నువ్వు కూడా అని అంటుండడంతో, ప్లీజ్ మామ్, అయినా కాలేజ్ తరఫున వాళ్ళని గెస్ట్లుగా పిలిచారు కదా, మనం ఇప్పుడు వెళ్ళిపోమండం బాగుండదు, ఎందుకంటే వాళ్ళన్ని ఏర్పాట్లు చేసుకున్నారు, అలాగే నువ్వు ఇక్కడ ఫంక్షన్ పెట్టుకోమని చెప్పబట్టే కదా ఏర్పాట్లన్నీ ఇక్కడ చేసుకున్నారు, ప్లీజ్ మామ్ సైలెంట్గా ఉండు అని చెప్పడంతో, సరే నా కొడుకు చెప్తున్నాడు కాబట్టి నేను ఊరుకుంటున్నానని అంటుంది. ఆ తర్వాత ఇక అందరూ హ్యాపీగా ఉంటారు. ఇక ఆనంది కూడా thanks Aditya గారు అని చెప్పి ఇక ఆదిత్య వంక నవ్వుతూ చూస్తూ ఉంటుంది. ఇక స్టేజ్ పైన జ్యోతి అలాగే సూర్య అందరైతే కూర్చుంటారు. ప్రిన్సిపల్ మేడం ఇక ఎదురుగా సునంద అలాగే తన భర్త ఆదిత్య, ఇక జడ్జి హరిప్రసాద్ గారి భార్య అలాగే శ్రీను వాళ్ళందరూ కింద కూర్చుంటారు. ఇక సన్మాన కార్యక్రమం అయితే మొదలవుతుంది. ఇక ప్రిన్సిపల్ మేడం ముందుగా మాట్లాడుతూ తను మా కాలేజ్కి గొప్ప పేరు తీసుకొచ్చిందని పొగుడుతూ మాట్లాడుతూ ఉంటారు. ఆ తర్వాత జ్యోతి, సూర్య ఇక ఆనంది గురించి చాలా గొప్పగా మాట్లాడుతూ ఉంటారు. ఇక పద్మమ్మ గుడికని చెప్పి తన కూతురు సన్మానాన్ని చూడాలని చెప్పి మనసు ఉండబట్టలేక సన్మానం జరిగే సునంద వాళ్ళ ఇంటికైతే వస్తుంది. ఇక అక్కడ ఆనందిని చూసి చాలా మురిసిపోతూ, నువ్వు అనుకున్న సాధించావు బిడ్డ, నువ్వు చాలా గొప్ప స్థాయికి వెళ్ళావని ఆనందపడుతూ ఉంటుంది. ఇక అటుపక్క సింహాద్రి మనసు కూడా తిన్నగా ఉండదు. తన మనసుకి తాను ఎంత చెప్పుకున్నా కూడా తన మనసు అయితే తన మాట వినదు. తను ఎలాగైనా ఈ సన్మానం చూడాలని ఎవరికి తెలియకుండా సింహాద్రి కూడా ఆ సన్మానం జరిగే చోటికి మనుషుల గుంపులో వచ్చి నిలబడతాడు. ఆ తర్వాత అందరూ మాట్లాడడం అయిపోయాక ఆనందిని మాట్లాడమని చెప్తారు. ఇక ఆనంది చాలా ఎమోషనల్ అవుతూ, ఎవరూ లేని నాకు దిక్కుతోచిన పరిస్థితుల్లో శివయ్య నా బాధని చూడలేక నాకు తల్లిదండ్రుల్ని ఇచ్చాడు. మా అమ్మ పేరు పద్మమ్మ, మా నాయన పేరు సింహాద్రి.
మా నాయనకి చదివించే స్తోమత లేకపోయినా నేను లాయర్ అవ్వాలని కలగంటంతో మా నాయన నన్ను లాయర్ చేయడానికి చాలా కష్టపడ్డాడు. అలాగే ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే దానికి కారణం మా నాయన. అటువంటి మా అమ్మ నాయనని స్టేజ్ పైకి పిలిచి మీ అందరి సమక్షంలో వాళ్ళని పరిచయం చేసి వాళ్ళ కాళ్ళకి మొక్కాలనిపిస్తుంది. కానీ మా నాయనకి ఇప్పుడు నేనంటే చాలా కోపం. ఎందుకంటే నేను మా నాయనకి ఇష్టం లేని పని చేసిన. కానీ నాయన, నేను నిన్ను కష్టపెట్టాలని, నిన్ను బాధ పెట్టాలని, పరువు తీయాలని పని చేయలేదు నాయన. నువ్వు నీ బిడ్డని అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను. అలాగే నా మనసు ఎందుకో చెప్తుంది నువ్వు ఈ ఫంక్షన్లోనే ఉన్నావని. నాయన, నువ్వు ఈ ఫంక్షన్లోనే ఉన్నావని నేను గట్టిగా నమ్ముతున్నాను. నువ్వు ఎక్కడున్నా స్టేజ్ పైకి రావాలి నాయన అని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఇక సింహాద్రి కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. అలాగే పద్మమ్మ కూడా ఆనంది వాళ్ళ గురించి గొప్పగా మాట్లాడుతూ ఉండడంతో ఆ మాటలకి ఏడుస్తూ ఉంటుంది. ఇక అంతలోనే నాయన నువ్వు అమ్మ ఇక్కడికి రావాలని పిలుస్తూ ఉండడంతో ఇక సింహాద్రి ఏడుస్తుండడంతో పక్కన వాళ్ళు మీరే నా సింహాద్రి అంటే ఏంటండి మీరే కదా, మీ కూతురు చూడండి అక్కడ ఏడుస్తూ మీ గురించి ఎంతలా బాధపడుతుందో, వెళ్ళండి స్టేజ్ పైకి వెళ్ళండి అని అంటుండడంతో ఇక సింహాద్రి అక్కడి నుంచి ఇంకా ఇక్కడ ఉండడం మంచిది కాదని అటు వెళ్తూ ఉండంగా ఇక ఆనంది అయితే సింహాద్రిని చూస్తుంది. నాయనా ఆవు నాయనా అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇక సింహాద్రి వదులు బిడ్డ నన్ను అని అంటుంటే నిన్ను వదలను నాయనా, ఈరోజు మా నాయన నన్ను చదివించాడని నేను ఇంత గొప్పదయానని అందరికీ నిన్ను చూపించాలి, నువ్వే మా నాయనవని అందరూ నిన్ను మెచ్చుకోవాలి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక సింహాద్రి వదులు బిడ్డ అని అంటుండడంతో ఇక పద్మమ్మ కూడా వస్తుంది. దాంతో అమ్మ రండమ్మ అని చెప్పి ఇక అలా సింహాద్రిని పద్మమ్మని పట్టుకొని బలవంతంగా స్టేజ్ పైకి అయితే తీసుకొస్తుంది ఆనంది. ఇక సీను కూడా రామమ్మ ఆనంద్ మనకి అమ్మాడి సంతోషం కన్నా ఏం కావాలని చెప్పి ఇక బలవంతంగా అయితే స్టేజ్ పైకి అయితే తీసుకొస్తారు. ఆ తర్వాత ఇక వీళ్ళే మా అమ్మ నాయన, ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే దానికి కారణం వీళ్ళే అని చెప్పి సింహాద్రికి పద్మమ్మకైతే కాళ్ళు మొక్కుతుంది. ఆ తర్వాత ప్రిన్సిపాల్ మేడం వాళ్ళు ఇక సింహాద్రి మెల్లో అలాగే పద్మమ్మ మెల్లో దండ వేసి ఇలాంటి గొప్ప కూతురు మీకున్నందుకు మీరు గర్వపడాలని చెప్పి ఇక ఆనంది మాట్లాడుతూ ఉంటే ఎమోషనల్ అవుతూ ఉంటారు సింహాద్రి పద్మమ్మ. ఇక ఆదిత్య ఆనంది గతంలో ఎన్ని బాధలు ఉన్నాయి అంటే ఆనంది ఒక అనాథన, పద్మమ్మ వాళ్ళ కన్న తల్లిదండ్రులు కారా పెంచుకున్నారా అని చెప్పి ఆదిత్యకైతే అర్థమవుతుంది. నువ్వు నిజంగా చాలా గ్రేట్ అని మురిసిపోతూ ఉంటాడు ఆదిత్య.